అందరికీ నమస్కారం. మీరు ఒక ఈ యొక్క వీడియో చూసే ముందు దయచేసి ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఈ యొక్క సబ్జెక్ట్ గురించి ఖచ్చితంగా కామెంట్ చెప్పండి. మీరు ఎంత తొందరగా కూడా సబ్స్క్రైబ్ చేస్తే నాకు సబ్స్క్రైబర్లు పెరుగుతారు. దయచేసి నేను కూడా సమాజానికి ఉపయోగపడే కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నా, నన్ను ముందుకు తీసుకుపోవడం కోసమైనా దయచేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నిన్నటి జరిగిన అసెంబ్లీలో మన అప్పులు శ్వేతపత్రం విడుదల చేసినారు, వైట్ పేపర్. ఆ శ్వేతపత్రంలో విడుదల చేసిన దాంట్లో ఏంటంటే మన తెలంగాణ అప్పులు ఐదు లక్షల కోట్లు కాదు, ఆరు పాయింట్ ఏడు ఒకటి లక్షల కోట్లు, అంటే దాదాపు దగ్గర దగ్గర ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసిండ్రు తెలంగాణ ప్రభుత్వం. గత తెలంగాణ ప్రభుత్వము, కేసీఆర్ ప్రభుత్వము, బీఆర్ఎస్ ప్రభుత్వం, అదే టీఆర్ఎస్ ప్రభుత్వము ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసింది. ఏడు లక్షల కోట్లు అప్పు అంటే సగటున ఒక మనిషికి రెండు లక్షల కోట్లు అంటే ఇప్పుడు నా మీద రెండు లక్షల కోట్లు ఉన్నది. ఇప్పుడు మా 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 మిస్సెస్ మీద రెండు లక్షల కోట్ల అప్పు ఉన్నది, నా కొడుకు మీద రెండు లక్షల కోట్ల అప్పు ఉన్నది. ఇట్లా ఒక్కొక్క మనిషి మీద రెండు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసిండు కేసీఆర్. మరి ఇంత రాష్ట్రంలో మనకు సంపదలు బాగున్నాయి, ఇన్కమ్ బాగున్నది, ఇంత అప్పు ఎందుకైంది అనేది. నెక్స్ట్ ఏంటంటే రాష్ట్రం ఏర్పడక ముందు మన అప్పు వచ్చేసి డెబ్బై రెండు వేల కోట్లు, అంటే లక్ష కూడా కాదు. రాష్ట్రం ఏర్పడినాక ఆయన అప్పు ఇంత, దాదాపు ఆరు లక్షల కోట్ల అప్పు రాష్ట్రం ఏర్పడినాక అదనం అప్పు అయింది. దీంట్లో మనం నెల నెలకు కట్టేది ఏంటంటే ముప్పై నాలుగు శాతం వడ్డీలు కడతాం ఈ అప్పు. అంటే వంద రూపాయలు గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి వంద రూపాయలు వస్తే అందులోకెళ్ళి ముప్పై నాలుగు రూపాయలు అప్పులు కడతాను. అలాగే ముప్పై ఐదు రూపాయలు ఈ యొక్క జీతాలు బత్తాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ముప్పై ఐదు శాతం ఇస్తూ ఉన్నారు. అంటే ఇంకా మిగతా ఖర్చులకు సంబంధించి మిగతాయి. అంటే అప్పులు అంటే మనం వడ్డీ కట్టేదే ముప్పై నాలుగు రూపాయలు, ఇక మనం పోతాంట పోతాంట అప్పులు అంటే ఈ అప్పులు తీర్చడానికి కూడా కేసీఆర్ అప్పులు చేసిండు. అన్ని దొంగ పనులు, లంగ పనులే కేసీఆర్ చేసిండు. అంటే నిన్న విడుదల చేసిన శ్వేతపత్రంలో ఉన్నాయని నేను చెప్తున్నా. అంటే దీని మీద క్లియర్గా దీంట్లో అప్పులు ఇది ఇదైతే చాలా తప్పు. అంటే అధికార దుర్వినియోగం అంటారు దీన్ని, మిస్అప్రాప్రియేషన్, అధికార దుర్వినియోగం. అధికార దుర్వినియోగం కింద కేసు పెడితే బయటికి రావడం చాలా కష్టం. మరి ఈ విధంగా అధికార దుర్వినియోగం, ఈ విధంగా అప్పులు చేసిర్రు అని చెప్పేసి శ్వేతపత్రం అనేది అయితే విడుదల చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారి టీము, రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు, విడుదల చేశారు. చాలా సంతోషం.
చాలా సంతోషం. కానీ ఇప్పుడు ఏడు లక్షల కోట్ల అప్పులైంది. అంటే మనం దాదాపు ఆరు లక్షల డెబ్బై ఆరు పాయింట్ డెబ్బై ఒకటి లక్షల కోట్ల అప్పు మనకు ఆల్రెడీ అందరికీ తెలుసు. ఐదు లక్షల చిల్లర కోట్ల అప్పు ఉన్నది, ఫుల్ అప్పు ఉన్నది. మామూలుగా అప్పులు చేయలేదు అనేది అది భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, సిపిఐ, సిపిఎం, లాస్ట్కు సంఘాలు, పత్రికలు, జర్నలిస్టులు ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఇంత అప్పులు ఉన్నాయని ఎన్నికల ముందు వెనుకటి నుంచి వెళ్ళి కూడా కేసీఆర్ మీద ఇన్ని అప్పులు చేస్తాడు, రేపు పొద్దున్న శ్రీలంక కాకపోతుంది, యుగాండా కాకపోతుంది, ఇంకేదో దేశం కాకపోతుంది అని చెప్పేసి ఇన్ని పత్రికలు రాసినాయి. ఇదంతా జరిగింది. వీటిని చూపించుకుంటేనే అధికారంలోకి వచ్చారు. మరి శ్వేతపత్రం రిలీజ్ చేశారు, దానికి చాలా సంతోషం. రేవంత్ రెడ్డి గారిని అభినందించాలి, ఖచ్చితంగా ఖచ్చితంగా అభినందించాలి, ప్రతి ఒక్కరు అభినందించండి. ఇది శ్వేతపత్రం రిలీజ్ చేయకున్నా కూడా ఈ అప్పులున్న విషయం అయితే అందరికీ తెలుసు. మరి ఇప్పుడు మీరిచ్చిన ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు అంటే పదిహేను పథకాలు, ఇరవై ఐదు వందలకు మహిళలకు ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు వందలు ఇవ్వాలి, నాలుగు వేల రూపాయల పెన్షన్ చేయాలంటే పెన్షన్ పెంచాలి, ఇంకా నాలుగు వేల రూపాయల పెన్షన్, ఐదు వందలకి గ్యాస్ ఇవ్వాలి, పది లక్షల రూపాయల ఆరోగ్య బీమా, సో ఇవి ఫ్రీ బస్సు, అంటే ఇవన్నీ ఇటువంటి ఒక పదిహేను ఉన్నాయి. పదిహేను హామీలు కలిస్తేనే ఆరు గ్యారంటీలు. మరి ఇటువంటి పదిహేను హామీలు మీరు నెరవేరిస్తే ఎన్ని పైసలు అవుతాయి అనేది మీరు శ్వేతపత్రం విడుదల చేసిండ్రా? నేను కాంగ్రెస్ వాళ్ళను ప్ర ప్రశ్నిస్తున్నా. ఇటువంటి పదిహేను పథకాలు కనుక మీరు సక్రమంగా నడిపిస్తే ఎంత ఖర్చు అవుతుంది? ఈ పైసలు ఎవ ఎక్కడి నుండి తీసుకొస్తారు? అంటే ఏ రకంగా తీసుకొస్తారు? ప్రజల దగ్గర నుంచి వెళ్ళి తీసుకొస్తారా, పక్క రాష్ట్రంలోకి వెళ్ళి తీసుకొస్తారా, లేకపోతే ఎక్కడన్నా వేరే దేశంలోకి వెళ్ళి విరాళాలు పట్టుకొచ్చి చేస్తారా అనేది మీరు శ్వేతపత్రం విడుదల చేసిండ్రా? ఇప్పటికే మరి ఇంత అప్పున్నది, ఇక మేము ఈ హామీలు నెరవేర్చలేమని తప్పించుకునే ప్రయత్నం ఏమైనా చేస్తాంలా? లేదా లోక్సభ ఎలక్షన్లు గెలిచేంత వరకు మంచిగుండి ఆ లోక్సభ ఎలక్షన్ల తర్వాత మీరు మళ్ళా యూటర్ను తీసుకుంటారా? ఇవన్నీ వివరాలు కూడా ఖచ్చితంగా శ్వేతపత్రం అనేది వీటికి సంబంధించిన శ్వేతపత్రం కూడా మీరు విడుదల చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మరి అటువంటి శ్వేతపత్రం మీరు ఇప్పటికీ ఎందుకు రిలీజ్ చేయలేదు? ఎప్పుడైనా అవతలోళ్ళను ప్రశ్నించేటప్పుడు మీరేం చేస్తారో కూడా చెప్పాలి. మీరు డబ్బులు ఎక్కడి నుంచి వెళ్ళేస్తారు? ఈ యొక్క పదిహేను పథకాలు హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం కేసీఆర్ లంగ పనులే చేసిండు, ప్రజలను మోసం చేసిండు. ఇందులో చెప్పాలంటే ఒక ట్విస్ట్ ఏంటంటే, కాళేశ్వరంకి సంబంధించి ఎకరానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టిండు. ఎకరానికి కోటి కాదు, రెండు కోట్లు ఖర్చు పెట్టిండు. యాభై అరవై ఎకరా వేల ఎకరాలకు కూడా నీళ్లు సరిగ్గా ఇయ్యలే.
ఎకరానికి ఎంత పెట్టిండు? ఒకటి నుంచి వెళ్ళి రెండు కోట్లు. రెండు కోట్లు పెట్టే బదులు ఓ పది లక్షలు ఒక్కొక్క ఎకరానికి పది లక్షలు పదిహేను లక్షలు ఇచ్చి డిపాజిట్ చేసినా కూడా ఇవాళ మూడు లక్షలు నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు పారు. అంటే కేసీఆర్ చేసిన అడ్డమైన పని ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు. ఇక నెక్స్ట్ ఏంటంటే ఇది దీంట్లో అప్పుల కుంపటి అనేది ఈ విధంగా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ కూడా మీరు ఏ విధంగా పదిహేను పథకాలు అమలు పరుస్తారు అనే దాని మీద కూడా శ్వేతపత్రం అనేది రిలీజ్ చేయాలి. ఇది ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. దయచేసి ఈ యొక్క యూట్యూబ్ వీడియో చూసే వాళ్ళందరూ కూడా ప్రజలందరికీ తెలియజేయాలి. ఇప్పటికే ఏడు లక్షలు ఉన్నది, ఈ పథకాలు చేస్తే ఇరవై ముప్పై లక్షల కోట్లు అయితే తప్పు. అంటే తెలంగాణ అనేది పూర్తిగా శ్రీలంక లెక్క అయిపోతుంది. శ్రీలంక కంటే హీనమైన పరిస్థితిలో పోతుంది తెలంగాణ. అటువంటి పరిస్థితి జరగద్దంటే వీళ్ళు శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ఆ భారం ఎవరి మీద వేస్తారు? మరి ఏమన్నా రేట్లు పెంచుతారా మీరు? ప్రాపర్టీ ట్యాక్స్ పెంచుతారా? లేకపోతే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచుతారా? తాగే మందు రేట్లు పెంచుతారా? ఏం వేస్తారు మీరు? ఏ రేట్లు వేస్తారు మరి? ఏమైనా రేట్లు వేస్తారా? రేట్లు ఇట్లనే వస్తారా? దయచేసి ప్రజలందరూ కూడా ఇప్పుడు ఏమేమి రేట్లు ఉన్నాయో అవన్నీ చూడండి. రేపు కరెంటు బిల్లులు పెరిగే అవకాశం, ప్రాపర్టీ ట్యాక్స్ ఆస్తి పన్ను పెరిగే అవకాశం, అర్థమైందా? నెక్స్ట్ రేపు పొద్దుగాల రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా ప్రమాదమైన పరిస్థితులు ఉన్న తెలంగాణ అనేది చాలా ప్రమాదమైన పరిస్థితులు ఉన్నది. ప్రమాదం అంచుల తెలంగాణ ఉన్నది. దయచేసి ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని లోక్సభలో ఇటువంటి పథకాలను అనేది నమ్మద్దు. అసలు ఈ అప్పులైనాయే ఈ ఉచితాలు కాబట్టి. అంటే నేను ఇవాళ ఒకటి చిన్న ఒక విషయం చెప్తున్నాండి. నేను ఈరోజు ఒక ఫేస్బుక్లో ఒక పోస్ట్ చూసిన. ఒక ఫేస్బుక్లో ఒక పోస్టులు ఏంటంటే, మీకు శాస్త్రాలు, గ్రంథాలు, భగవద్గీత ఇవన్నీ కూడా మీకు ఉచితంగా డోర్ డెలివరీ కూడా రూపాయి లేదు, మీకు ఫ్రీగా మీ ఇంటికి పంపుతాం, కామెంట్లో మీ అడ్రస్ పంపండి, మీ ఫోన్ నెంబర్ పంపండి అనగానే వేల మంది పంపుతారు. అంటే చదువుకున్న వాళ్ళు కూడా ఉచితం అంటే ఉరుకుతారు. చదువుకున్న వాళ్ళు కూడా ఉచితం అంటే కామెంట్ చేస్తారు. ఇక చదువు రాని వాళ్ళు ఈ ఉచితాలంటే అడిక్ట్ గారా? ఇదే ప్రమాదం, ఈ ఉచితాలతో ప్రమాదం. ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు కూడా ఈ ఉచితాల పైన యుద్ధం అనేది చేయాలి. ఇది అనివార్యం. మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని కాపాడుకోవాలంటే ఈ ఉచితాల పైన యుద్ధం అనేది ఖచ్చితంగా అవసరం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.